భయపడడానికి రెడీగా ఉండండి. ఇండియాలోని 3 భయంకరమైన ఇల్లు. ఇక్కడ జరిగిన వింత సంఘటనలు మీ నిద్రను కలవరపెట్టవచ్చు. చివరిది అయితే మీరు ఊహించినట్టుది. మీకు ధైర్యం ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇండియాలో ఉన్న 3 భయంకరమైన ఇంటి గురించి తెలుసుకుందాం. మొదటిది బంగ్లా సాడి, హర్యానా. హర్యానాలోని ఈ భయంకరమైన బంగ్లా గురించి చాలామంది చెబుతుంటారు. రాత్రి సమయంలో భూతాలు తిరుగుతున్నట్లు చెబుతారు. ఇక్కడ కొన్ని భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయట. మరి కొంతమంది భయంకరమైన రూపాలు చూసామని కూడా చెబుతారు. రెండవది ఫహుదరి, పూణే. పూణే దగ్గర ఉన్న ఫహుదరి ఇది ఒక భయంకరమైన ఇంటి దగ్గర ఉంది. ఇది చాలా భయంకరంగా ఉంటుందని చెబుతారు. ఇక్కడ రాత్రి సమయంలో కొన్ని భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయట. కొంతమంది దాన్ని చూసామని, అది చాలా భయంకరంగా కనిపిస్తుందని చెబుతారు. మూడవది చాలా భయంకరమైనది గడ్రే హౌస్, ముంబై. ముంబైలోని గడ్రే హౌస్ చాలా అందమైన స్థలం, కానీ ఇది చాలా భయంకరంగా ఉంటుంది. చాలామంది వందలాది సంవత్సరాలుగా భూతాలు తిరుగుతున్నట్లు చెబుతారు. రాత్రి సమయంలో ఇక్కడ కొన్ని భయంకరమైన సంఘటనలు జరుగుతాయంట. మరి కొంతమంది దీన్ని చూసామని కూడా చెబుతారు. మరిన్ని భయంకరమైన కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.